ఇక్కడ ఒక మనిషిని నడుచుకుంటూ వస్తాను చూశాను. ఆయన పేరు నా వెంకటేషా, నువ్వేనా? అసలు మీరేనా? నాకు అసలు అర్థం అవ్వట్లేదు, మీరేనా? రండి పట్టుకొచ్చండి ఆయన, ఇక్కడికి పట్టుకురండి. ఆయన 2 సార్లు అండి తలకాయలు ఆపరేషన్ చేశారు ఆయనకి. డాక్టర్లు చచ్చిపోతాడు తీసుకోమన్నాడు. నిజంగా ఇలా వచ్చారు, అద్భుతం జరిగింది. ఇంటికి వెళ్ళేసరికి మెడలు వెనక్కి తిరిగిపోయి పడిపోయాడు. పడిపోయి కళ్ళు చూపు లేదు, నోటి మాటలు ఇక్కడ కూడా లేదు. ప్రార్థన చేసాక కంటి చూపు నోటి మాట వచ్చింది. పట్టుకో అసలు ఆయన నడుతున్నాడు కదా. ఈ వారం కాక అంతకుముందు వారం ఇక్కడే మొత్తం అక్కడి నుంచి తీసుకొచ్చాడు. నోటి మాట లేదు, ఏం లేదు, ఇక పలస పడిపోయి ఉంది. ఇవాళ నేను బ్రతికిస్తాను మాట చెప్పాను. చప్పట్లు కొట్టండి, ఈయన చూడండి ఒకసారి. అసలు ఈయన బ్రతుకుతాడు అని 1% కూడా లేదండి, 1% కూడా లేదు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈయన ఎన్న తలకాయలో ఎలా కొట్టేస్తారు చూడండి డాక్టర్ గారు. మనం ఏదో చిన్న ఏదో కొడతాం కదా, అట్లా కొట్టేశారు చూడండి. ఎన్నిసార్లు కొట్టారు ఇప్పటికి?
2 సార్లు సార్, 2 సార్లు ఆపరేషన్ అయింది.
2 సార్లు కొట్టేశారా?
సార్.
ఎక్కడెక్కడ కొట్టారు మీ ఆయన్ని?
ఇక్కడనే 2 సార్లు ఎడమకు.
కొట్టిన కాడే కొట్టారా?
కొట్టిన తానే కొట్టారు సార్.
చూడండి, ఈయనకి ఫస్ట్ ఏమైంది? ఫస్ట్ ఈయనకి ఏమైంది? ఫస్ట్
బ్రెయిన్ ట్యూమర్ అని క్యాన్సర్ వచ్చింది.
బ్రెయిన్ ట్యూమర్లో, క్యాన్సర్లో ఈ అబద్ధాలు నమ్ముతున్నారా? మనోని తీసుకెళ్ళి ఇగో కొట్టేస్తున్నారు చూడండి, తలకాయకి ఎన్ని ఇగో ఎలా కొట్టారు చూడండి.
2 సార్లు ఆపరేషన్ అయింది.
ఇక్కడికి వచ్చావు కదా, ఇలా వచ్చినప్పుడు ఎలా వచ్చా? నడుచుకుంటూ వచ్చాడా లేకపోతే ఎలా ఎత్తుకుని వచ్చారా?
ఎత్తుకొని వచ్చిన సార్, పట్టుకొని వీల్ చైర్లోనే తెచ్చిన.
ఎత్తుకుని వచ్చారు. ఈయన ఎందుకు తీసుకొచ్చారు అనుకున్నాను, ఎందుకంటే హాస్పిటల్, ఏ హాస్పిటల్ అది?
బసవతారక బంజారాస్.
వాళ్ళు చచ్చిపోతారు తీసిపోండి అని చెప్తే తీసుకొచ్చారు. ఇక్కడ కుర్చీలు ఇట్లా పడేశారు, కుర్చీలు పడేశారు ఈయన్ని. ఈయన ఎందుకు తీసుకొచ్చారు, ఇక్కడ చచ్చిపోతాడు కదా అనుకున్నా. శనివారం జస్ట్ ప్రార్థన చేశాక కళ్ళు తెరిచాడు, అంతేనమ్మా?
అంతే సార్, అంతే అయ్యగారు.
కళ్ళు మూసిపోయింది. నోరు ఎట్లా పెట్టాడో చూపించు, నాలుగు బయటది. అందుకే ఇక అదే పొజిషను, ఇక మాట లేదు, చూపు లేదు, తిండి లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు.
నీళ్ళు బయటికి పోవడం,
నీళ్ళు పోతే నీళ్ళు బయటకు వచ్చేస్తున్నాయి.
మజ్జిగ తాపితే మజ్జిగ బయటికి వేసిండు.
అలాంటి మనిషిని ఏ పాస్టర్ అయినా ఉండు ఇక్కడ నేను బతికేస్తా అంటారా?
ఇప్పుడు మంచిగా తింటున్నాడు, మాట్లాడుతున్నాడు.
మీకు తెలిసిన పాస్టర్లు ఎక్కడన్నా అన్నారా? మీద చప్పట్లు కొట్టండి మరి అయితే అనరు కదా అన్న. ఈ మనోడికి అదే బాగా ఈ ఊరు వెళ్ళారు, ఈ బాగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆటో నడుపుతుంటే నడుపుతా, సోమవారం నడుపుతా అంటున్నాడు. ఇది ఏ ఊరి మీద అసలు ఊరేది?
ఊరు దాసర్లపల్లి, మహబూబ్నగర్ సైడ్, కల్వకుర్తి.
మహబూబ్నగర్. సరే బాగానే ఉన్నాడు కదా అంటే ఇంటికి తీసుకెళ్ళేసరికి మేడలు వెళ్ళిపోయి మళ్ళీ అట్లా అయిపోతే లాస్ట్లో మళ్ళీ శనివారం తీసుకొచ్చేసరికి మనిషి లేడు. ఇక అట్లాగ అట్లా ప్రార్థన చేసుకు కొద్దిగా ఏదో ఉన్నాడు. అటు పొడుగు పెడితే మొత్తం చప్పుడు కాకుండా అయిపోయింది. ఏసై నాకు ఇచ్చిన కృప ఉంది కదా అమ్మ, ఏం లేదు మీరు కొంచెం హాస్పిటల్ తీసుకెళ్ళి గుల్గజ్జికి ఇచ్చి తీసుకురా, నేను బ్రతికేస్తా మాట ఇచ్చాను కదా అన్న. ఇవాళ నడిచేస్తున్నాడు, చప్పట్లు కొట్టాను గట్టిగా. నడో వెంకటయ్య నడో, హల్లెలూయా. ఏసయ్యాను నాకు ఏడుపు వచ్చిన విషయం ఏంటి చెప్పనా? ఈమె ఈ హైదరాబాద్ తెలవదు, పెద్ద చదువుకోలేదు. ఈమె తల్లి కానీ ఈయన తల్లి కానీ వీళ్ళ అన్నదమ్ములు కానీ ఈమె అన్నదమ్ములు ఎవరు రాలేదండి. ఇక్కడ కానీ అక్కడ కానీ ఎక్కడ కానీ ఒంటరిగా తిప్పుతుంది. అయ్యా నా భర్తను బ్రతికిచ్చయ్యా, నా భర్త ఇది తప్ప ఇంకోటి లేదు. ఎందుకో తెలుసా? ఈయనకి ఆయనకి ఇప్పుడు ముగ్గురు పిల్లలు అయితే ఎంతమంది పిల్లలు నీకు?
ముగ్గురు అయ్యగారు.
ఆడోళ్ళ మగోళ్ళ?
మగ పిల్లలు.
మూడో పిల్లడు అక్కడ ఇలా పుట్టాడంటే ఈయన పడిపోయాడంట, అంతే బ్యాలెన్స్. అంతేనా? ఏమైనా గ్యాప్ ఉందా?
గ్యాప్ లేదు సార్. ఈయనకు 9 నెలలు, ఆయన బాబు కూడా 9 నెలలే.
ఈయనకి ఇలా పడిపోయి 9 నెల, బాబు పుట్టి 9 నెల. ఆ బాబు ఇలా పుట్టాడు, ఈయన పడిపోయాడు. ఇప్పుడు వరకు ఆ బాబుని చూశాడు ఆయన కళ్ళతో?
చూసిండు కానీ అంత ఆయనను చూసుకోలేకైనా బాబు
ఇప్పుడు ఇట్లా ఉంటే గుర్తుపడతాడు. అలాగే పిల్లోడు పుట్టాడు, ఈయన పడిపోయాడు. ఈ ఏమో తెలియదు మనకు ఆ విషయాలు. ఆ తర్వాత ఈయనకి ఈ రూపము ముఖం లేదు. నాలికలు బయటికి పెట్టి నోరు తెరిచి కళ్ళు మూసుకుని మాట కూడా రాకుండా ఉన్నది. ఇప్పుడు ఫోన్ నెంబర్ కూడా చెప్తాను. నీ ఫోన్ నెంబర్ చెప్పు అందరికీ.
9640661834.
కరెక్టేనా? ఈమెకి రాదు, ఈమె మనవాడు చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా ఇక్కడ యేసయ్య ఉన్నాడా లేదా? ఉన్నాడంటే చేతులు పైకెత్తండి, గట్టిగా చెప్పండి. నేను ఇంకో మాట చెప్తా, ఇలాంటి పరిచర్య మేము ఎక్కడన్నా చూసారా? ఇలాగ అన్నాను, మరి చూడలేదంటే చూసారా? ఇంత మంచి భాష గారిని చూసారా? ఎవరినైనా సరే ఎవడు రాడని చెప్పి రారా ఇక్కడికి బాగు చేస్తానని చెప్పిన పాస్టర్ గారు ఉన్నారంటే ఏ కేసు అయినా బాధ అయినా భరిస్తా, రా నేను బ్రతికిస్తానని చెప్పిన పాస్టర్ నేను. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఇక్కడ వారంలో ఇలా అయిపోయాడు, చప్పట్లు కొట్టాడు గట్టిగా. నిజంగానే నా గుండెల మీద ఇలా చెయ్యేసుకుని చెప్తున్నా, ఎంత నాకు ధైర్యం ఉంది, బతికిస్తగలిగిన ధైర్యం. నిజమా కాదా? కాదన్న వాళ్ళు చెయ్యొత్తండి. ఇది కొంతమంది అంటారు టీవీలో ఒక్క నిమిషంలో తగ్గిపోయింది. ఎన్ని నిమిషాల్లో తగ్గిపోయింది మీ ఆయనకి? ఎక్కడ?
ఇక్కడ 2 రోజులకే తగ్గిపోయింది సార్. ఆదివారం సోమవారం వస్తే తగ్గిపోయింది.
ఎట్లా వేసావుగా? ఎట్లా తీసాడు నాలుకప్పుడు?
ఇట్లానే ఉన్నాడు సార్.
అట్లే ఉన్నాడు కదా.
అట్లే ఉన్నారు అయ్యగారు.
వాడిని ముట్టుకున్నానా నేను వచ్చి?
ముట్టుకోలేదు, లేదు ముట్టుకోలేదు.
ముట్టుకోలేదా? కాళ్ళు అండి నిజంగా అనకూడదు, కాళ్ళు ఏది ఇలా నరికైతే గజగజ వణుకుద్ది కదా, ఎట్లా వణికింది?
వంకినాయి కాళ్ళు చేతులు వంకి ఇంకా లేవలే.
ఇట్లా ఇట్లా వణుకుతున్నాయండి, చచ్చిపోతారు కదా అట్లా ఉంటే. ఇలా అలా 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 అన్నం లేదు, కడుపులో తిండి లేదు, ఈ తలకే కొట్టేశారు, అవన్నీ గుడ్డలు పెట్టారు, గుడ్డలు గుడ్డలు చుట్టేసింది, అన్నీ తీసేయాలని చెప్పాం మనం. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు తెలిసి నేను యేసు ప్రభు నమ్ముకుని దాదాపు 30 సంవత్సరాలు పైనది, కానీ నేనైతే ఏ పాస్టర్ కూడా ఇట్లా స్టేజ్ మీద పిలిచి బాగు చేసిన మనిషిని అయితే చూడలేదు.
మంచిగా లే.
మీరు ఎవరైనా చూసేంటే నాకు చెప్పండి, ఆ పాస్టర్ గారు ఎవరు. మనకి ఎక్కువ తెలియదు, ఆంధ్ర తెలంగాణ తెలుసు, ఎక్కువ తెలియదు. ఇలా బ్రతికించిన ఒక సేవకుడు పాస్టర్ సుదర్శన్ రావు బోనాల. హల్లెలూయా. ఏడా గట్టిగా హల్లెలూయా. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఆమేన్, హల్లెలూయా.